జనగామ జిల్లా జఫర్గఢ్ మండలం తమ్మడపల్లి జి గ్రామానికి బస్సు సౌకర్యం లేక గ్రామస్తులు అనేక ఇబ్బందులకు గురి అవుతున్నారని అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా ఆధ్వర్యంలో తమ్మడపల్లి జి గ్రామంలో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఐద్వా జిల్లా కార్యదర్శి ఎండి షబానా మాట్లాడుతూ తమ్మడపల్లి మీదుగా జనగామ, హన్మకొండ, వరంగల్కు బస్సు సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉచిత బస్సు సౌకర్యం కల్పించారు. బస్సు సౌకర్యం లేని ప్రతి గ్రామానికి బస్సు సౌకర్యాన్ని కల్పించాల్సిందిగా డిపో మేనేజర్ను కోరారు.
ఈరోజు తమ్మడపల్లి జి గ్రామంలో మేము బస్సు సౌకర్యం కల్పించాలని, తమ్మడపల్లి జి గ్రామానికి గతంలో బస్సు సౌకర్యం ఉండేది. ఆ ఎండాకాలం సెలవులు రాగానే స్కూల్ పిల్లలు ఇప్పుడు వెళ్ళరు కదా అని చెప్పి బస్సు సౌకర్యాన్ని బంద్ చేసి బంద్ చేశారు. కాబట్టి మాకు పాలకుర్తి జనగాం నుంచి పాలకుర్తి, పాలకుర్తి నుండి రెండు తండాలు వస్తాయి. తండాలు తర్వాత తమ్మడపల్లి, జఫర్గఢ్, ఆ విధంగా వర్ధన్నపేట, వరంగల్ దాకా వెళ్ళాలని మాకు జనగాం జిల్లా నుంచి వరంగల్ జిల్లా వరకు మాకు బస్సు సౌకర్యాన్ని కల్పించాలి. అట్లాగే జనగాం నుంచి హన్మకొండకు ఒక బస్సు, ఈ విధంగా బస్సు సౌకర్యం కల్పించాలి. రేవంత్ రెడ్డి ఈ రోజు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫ్రీ బస్సు సౌకర్యాన్ని కల్పించిండ్రు.
ఊరి పేరు.
మరి ఫ్రీ బస్సు సౌకర్యాన్ని గ్రా అసలు బస్సు సౌకర్యం లేని ప్రతి గ్రామానికి కల్పించాల్సిందిగా మేము డిపో మేనేజర్ గారిని కోరుతా ఉన్నాం. అట్లాగే తీగారం, తాందారపల్లి, సూరారం, షాపెల్లి ఇట్లా చాలా గ్రామాలకు బస్సు సౌకర్యాలు లేవు. ప్రతి గ్రామానికి బస్సు సౌకర్యం కల్పించాల్సిందిగా మేము హైదరాబాద్ డిమాండ్ చేస్తూ ఉన్నాం.